సమస్త తీర్థయాత్రలు చేసినటువంటి ఫలం కేవలం మాతృవందనంతో లభిస్తుంది అని తల్లికి అత్యంత ప్రాధాన్యతనిచ్చింది మన భారతదేశం. అలాంటి తల్లి గురించి ఒక పద్యం మాతృవేదనలో నుంచి పుట్టింది. పొట్టననున్న నిన్నుగని ముచ్చట పెట్టుచు మోదముందు. నీవు కడుపులో ఉన్నప్పుడు she will talk with you. తాను ప్రతి తన కదలికలను, నీ యొక్క కదలికలను గమనించి నీతో మాట్లాడడం అప్పుడే ప్రారంభిస్తుంది. పొట్టననున్న నిన్నుగని ముచ్చట పెట్టుచు మోదముందు, చేపట్టుచు మాటలాడుతను చిన్మయముందును మానసంబులో. నీవు పుట్టిన తర్వాత నీ చేయి పట్టుకొని నడిపిస్తుంది, ముచ్చట పెడుతుంది, ఆనందపడుతుంది. ప్రతి అడుగు, నీవు వేసే ప్రతి అడుగును, మాటను, ప్రతిదాన్ని అందరితో పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. జుట్టును కట్టు, చక్కగా జుట్టు కడుతుంది. మోముగను సుందరుడాయని పొంగు, ఆహా నా బ్యూటీ అని చెప్పేసి మాటిమాటికి ఆనందంతో పరవశిస్తుంది. తల్లిగా కట్టును నేర్పు మార్గమును కళ్ళను చూపుచు నిర్ణయించి, కట్టు నేర్పిస్తుంది, క్రమశిక్షణ నేర్పిస్తుంది. ఒక ప్రత్యేకమైనటువంటి మార్గంలో నిన్ను నడవమని తను బోధిస్తుంది. ఆ తన కుటుంబ వాతావరణానికి సంబంధించినటువంటి పద్ధతులే కానీ, ప్రపంచంలో మంచి వాళ్ళను చూసి నేర్చుకోమని ఇలాంటి అంతా తల్లే చెప్తుంది. నీ పట్టును పెంచు సాధనల వైభవముందగ ఊహనుందు. సాధన, నీవు ఏదైతే నడవడం నుంచి, మాట్లాడడం నుంచి, రాత నుంచి, your behaviour with public, ప్రతి దాంట్లో కూడా నీ పట్టును పెంచుతుంది. నువ్వు మంచిగా చేయమని ప్రోత్సహిస్తుంది. నా చుట్టము వారు వీరనుచు చూపును బంధువు ప్రేమ పాత్రులన్. నీ పట్టును పెంచు సాధనల వైభవముందగ ఊహనుందు. నా చుట్టము వారు వీరనుచు చూపును బంధువు ప్రేమ పాత్రులన్. మన వాళ్ళు వీళ్ళు వాళ్ళు అని చెప్పి బంధువులను పరిచయం చేస్తుంది. వాళ్ళతోటి గౌరవంగా ఎలా ఉండాలో చెప్తుంది. అలాంటి తల్లి ఇన్ని నేర్పిన తర్వాత చిట్ట చివరికి జీవిత చరమాంకంలో తాను చనిపోతుంది అని తెలిసి మట్టిని చేరువేల అభిమానము చూపుచు కళ్ళ నీళ్లతో, తన కళ్ళపట్టి నీళ్ళు వస్తుంటాయి, మాట్లాడడానికి తనకు మాట రాదు. అప్పటికీ కూడా నీకు ఏం శ్రమ కావద్దు అనే తల్లి కోరుకుంటుంది తప్ప నిన్ను కష్టపెట్టాలని నీ తల్లి ఎప్పుడూ కూడా కోరుకోదు. అలాంటి తల్లి కట్టెగా మారుచుండ తన కాయము రక్షను చేయ కష్టమే.
ఇంత చేసిన తల్లి యొక్క శరీరాన్ని రక్షించాలనేటువంటి అనుకున్నా కూడా సరే, మానవ ప్రయత్నాలు, వైద్యం అది ఇది మనం కొంత అందించినప్పటికీ ప్రాణం పోకుండా ఆపడం అనేటువంటిది మన వల్ల కాదు. మరి అలాంటి తల్లి రుణాన్ని తీర్చుకోవడం అనేటువంటిది కేవలం తల్లి బ్రతికి ఉన్నప్పుడు చేసినటువంటి సేవతోటే లభిస్తుంది.